Welcome to triple R news. గత కొన్ని రోజుల క్రితం ఎమ్మెల్సీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని కాదని బీజేపీ పార్టీని పట్టభద్రులు ఆదరించిన విషయాన్ని మర్చిపోయారా అని బీజేపీ మండల అధ్యక్షులు జిర్రా మైపాల్ యాదవ్ ప్రశ్నించారు. దినేష్ కులాచారిని ప్రశ్నించే నైతిక అర్హత కాంగ్రెస్ నేతలకు లేదని ఆయన విమర్శించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో భాజపా మండల అధ్యక్షులు జిర్రా మైపాల్ యాదవ్ ఆధ్వర్యంలో తోటి నాయకులు, కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిన్న రూరల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కొందరు కాంగ్రెస్ నేతలు అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఆయన అన్నారు. గత పద్నాలుగు నెలల్లో రూరల్ ప్రాంతానికి చేసిన అభివృద్ధిని చూపించాలని నేడు ఎన్ఆర్ఈజీఎస్ కేంద్ర నిధుల నుండి ప్రతి గ్రామంలో సీసీ రోడ్డు వేయిస్తున్నారు అంటే అది కేంద్రం ఘనత అని ఆయన అన్నారు. రానున్న స్థానిక ఎన్నికల్లో గెలిచి చూపించాలని కాంగ్రెస్ నేతలు అనటం విడ్డూరంగా ఉందని, గత కొన్ని రోజుల క్రితం జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పట్టభద్రులు చిత్తుచిత్తుగా ఓడించిన విషయం తెలియకపోవడం శోచనీయమని ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ధర్పల్లి మండలంలోని అన్ని గ్రామాలకు వెళ్లే గుంతలమయమైన రోడ్లను చూసి ప్రయాణికులు అసహ్యం వ్యక్తం చేస్తున్నారని, గత ప్రభుత్వంలో వేసిన శిలాఫలకాలను మార్చి నూతన శిలాఫలకాలు వేయడం చూసి సిగ్గేస్తోందని ఆయన అన్నారు. సాగునీరు అందక రూరల్ ప్రాంతాల్లో లక్షలాది ఎకరాలు పంటలు ఎండిపోగా దినేష్ కులాచారి పంటలను పరిశీలించి కలెక్టర్కు సమాచారాన్ని అందించారని, ఆయన వచ్చి పంటలను పరిశీలించారు. కానీ రూరల్ ప్రాంతంలో ఏ ఒక్క నాయకుడైనా పరిశీలించారా అని ప్రశ్నించారు. ఇకనైనా ప్రతిపక్షాల మీద బురద చల్లే ప్రయత్నం మాని ఇచ్చిన ఆరు గ్యారంటీలపైన దృష్టి సారించాలని ఆయన హితవు పలికారు. కార్యక్రమంలో సరిచందు, చిలుక నరేష్, అమృత నాయక్, తిరుపతి నాయక్, బాడిదరెడ్డి, కచ్చకాయల గంగాధర్, పాలెం గణేష్, కె మహేష్, మంగులాల్, బాలు, సుంచా, అశోక్, జ్ఞానేశ్వర్ తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
చిన్న చిన్న పి- పిల్లగాళ్ళు అరవింద్ అన్న, దినేష్ అన్న పైన మాట్లాడే స్థాయా మీది?
నిద్రలో లేచొచ్చిర్రా, ఎటైనా పోయొచ్చిర్రా? అవు బ్రదర్స్, మనం పొద్దున్న లేచి ఒకళ్ళ ముఖం మనం మనం చూసేటోళ్ళం. ఫస్ట్ మీ ఎమ్మెల్యేను మన దర్పాలకి వచ్చి మన అభివృద్ధి, ధర్పల్లి అభివృద్ధి చేయమను. దాని తర్వాతనే మా అరవింద్ అన్న దగ్గర, దినేష్ అన్న దగ్గర వెళ్ళే మా అన్న గురించి మాట్లాడే నేర్చుకోర్రి. మా మీరంటారు కదా సీసీ రోడ్లు వేసినాం, ఆ సీసీ రోడ్లో పైసా అంటే సెంట్రల్ నుంచి వచ్చిందా, మన తెలంగాణ గవర్నమెంట్ నుంచి వచ్చిందా? అది కూడా దృష్టిలో పెట్టుకొని మాట్లాడుర్రి. నోట్లో మా నాలుగున్నదని ఇష్టం వచ్చిన మాట్లాడితే మంచిగా ఉండదు భయ్. ఓకే, అందరికీ చేసిన.
జై బీజేపీ. నిన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు దినేష్ కులాచారి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. వారికి ధర్పల్లి హెడ్ క్వార్టర్ నుంచి హెచ్చరిస్తున్నాం. మా దినేష్ కులాచారి గారు రూరల్లో ఉన్నటువంటి అభివృద్ధి కుంటుపట్టిపోయిందని చెప్పడం జరిగింది. దానికి భూపతి రెడ్డి గారికి రెండు రోజుల ముందే ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం జరిగింది. మనం కూడా ఒక దగ్గర మీట్ అవుదాం, రూరల్లో చాలా పెద్దగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పడం జరిగింది భూపతి రెడ్డి గారు. దానికి కౌంటర్గా దినేష్ కులాచారి గారు బహిరంగ సభకు రండి అని చెప్పేసి ఇటుక బట్టీల వద్దకు రమ్మని చెప్పేసి భూపతి రెడ్డి గారి స్వాగతం సుఖ సుస్వాగతం కూడా చెప్పడం జరిగింది. దాన్ని వాళ్ళు ఉల్టా అర్థం చేసుకొని వాళ్ళ నాయకులు భూపతి రెడ్డి గారిని వాళ్ళే సొంతంగా చెప్తున్నారు, మా ఎమ్మెల్యే లంచం తీసుకున్నాడు అని చెప్పేసి వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేసి ఎమ్మెల్యే గారిని కూడా చెడ్డ పేరు చేస్తున్నారు. ఇలా మేము ధర్పల్లి నుంచి చెప్తున్నాం, భూపతి రెడ్డి గారు మీ పక్కలో ఉన్నటువంటి నాయకులను మీరు ఒకసారి చూడండి. వాళ్ళు ఏ రోజైనా పార్టీ కోసం కానీ ప్రజల కోసం కానీ పనిచేసిన వ్యక్తుల. ఇలా వాళ్ళు భారతీయ జనతా పార్టీ నికాసైన కార్యకర్త, ఒక నాయకుడిగా ఎదిగి ఈరోజు జిల్లా అధ్యక్షుడైన దినేష్ కులాచారి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చెప్తున్నాం. ఇలా శేఖర్ గౌడ్ గారికి చెప్తున్నాం, మీరు ఒకనొకప్పుడు గీత కార్మికుడి లైసెన్స్ రద్దు చేసినటువంటి నీచమైన గుణం నీది. అట్లనే ఇలా అమృతాపూర్ గంగాధర్ గుణంగా మేము హెచ్చరిస్తున్నాం, మీరు మాట్లాడాలనుకుంటే అభివృద్ధి మీరు ఏ విధంగా అయితే మీరు అభివృద్ధి చేస్తామని చెప్పేసి రాజకీయాలకు వచ్చారో, ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారానికి వచ్చిందో, అలాగనే మీరు ఆరు గ్యారెంటీల మీద ఎక్కడెక్కడ అభివృద్ధి అయిందో దాన్ని చూపిమని చెప్పేసి దినేష్ కులాచారి గారు చెప్పడం జరిగింది. మీకు చేతనైతే ఎక్కడ మీరు అభివృద్ధి చేసిరో దాన్ని తీసుకురండి. ఆరు గ్యారెంటీలలో ఎవరికి మీరు అభివృద్ధి పథకాలు అందించారు, సంక్షేమ పథకాలు అందాయి. ఇవాళ చెప్తున్నాము, ఏ ఎవరికైనా రుణమాఫీ మొత్తం అయిందా? అట్లనే మేము చెప్తున్నాం, మీరు అభివృద్ధి చేసినాం, రూరల్లో రోడ్లు వేసినాం అన్నారు. ఏ రోడ్ అయినా సరే ఎన్ఆర్జీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ద్వారానే వేసిన రోడ్లు కానీ మీరు సొంతంగా వేసారు. బ్రిడ్జీల కాడ మీరు పాత పలకలు శిలా పలకలు తీసేసి కొత్త శిలా పలకలు వేసుకుంటున్నారు. సిగ్గుండాలా మీకేమన్నా? ఇలా మేము ధర్పల్లి నుంచి మీకు బజా బరాబర్ హెచ్చరిస్తున్నాం, మీరు అభివృద్ధి లేదు ఏం లేదు. ఇలా ధర్పల్లిలో ధర్పల్లి నుంచి నిజామాబాద్ పోయే రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు అక్కడ నుంచి ఇక్కడ దాకా మీరు చూడండి, రోడ్డు ఇందర్వాయి నుంచి ధర్పల్లి దాకా మొత్తం గుంతలు పడ్డ రోడ్డు. అట్లానే ధర్పల్లిలో సెంటర్లో గత ప్రభుత్వం సెంటర్ లైట్ వేపిస్తామని చెప్పేసి మొదలుపెట్టి వెళ్ళిపోయింది. మీ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అవుతుంది, ఇప్పటికి కూడా దాని గురించి మాట్లాడిన దాఖలు లేవు, దాని గురించి పట్టించుకున్న నాదులు లేరు. ఇలా మీరా అభివృద్ధి గురించి మాట్లాడేది? ఖబర్దార్, ఇంకొకసారి భారతీయ జనతా పార్టీ నాయకుల మీద కానీ మా దినేష్ కులాచారి మీద కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే మా కాషాయ యువకులు మిమ్మల్ని, మీరు అంటున్నారుగా మమ్మల్ని ఊర్లలోకి రానియమని చెప్పేసి, మా వాళ్ళే మిమ్మల్ని ఏం చేస్తారో చూడండి. వాళ్ళు మీరు నోటితో జవాబు చెప్తే మా వాళ్ళు దే దేనితోనే జవాబు చెప్పడానికి రెడీగా ఉన్నారు. నిజామాబాద్లో కూర్చుండి పెద్ద పెద్ద మాట్లాడడు కాదు, మీరు దమ్ముంటే రూరల్ ప్రాంతాల్లోకి మండలాల్లోకి వచ్చి చూడండి, మా ధర్పల్లికి రండి, రోడ్లు ఏ విధంగా ఉన్నాయో. మీరు చెప్తున్నారు కదా మేము అది చేసినాం ఇది చేసినాం, మీకు సిగ్గుండాలా? మూడు వందల కోట్లు తీసుకొచ్చి అభివృద్ధి చేసినాం అంటున్నాం. మా దినేష్ కులాచారి గారు కూడా అదే చెప్పిండు, మీకు మీ చేసిన అభివృద్ధి ఏదో ఒక చెప్పండి అయ్యా అని చెప్పిండు. మొన్న పంటలు ఎండిపోయి రైతులు అన్నవో రామచంద్ర అంటూ నెత్తికి చేతి పెట్టుకుని ఏడిస్తే దినేష్ కులాచారి గారు ఇక్కడ వచ్చేసి విస్తృత పర్యటన చేసి కలెక్టర్ గారికి విన్న కలెక్టర్ గారికి విన్నపించి కలెక్టర్ లెటర్ రాయడంతో కలెక్టర్ గారు కూడా ఇక్కడికి వచ్చి రైతుల గోసను ఆయన వినడం జరిగింది. వారికి నేనున్నా అని చెప్పేసి హామీ ఇచ్చ ఇచ్చి వెళ్ళడం జరిగింది. ఈ భూపతి రెడ్డి గారు ఈ రూరల్లో ఈ ధర్పల్లి మండలానికి వచ్చిర్రా, రైతుల కష్టాలు చూసిర్రా? ఇలా లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్పారు. నాడు లక్ష ఎకరాల నీళ్ళు ఇస్తామని చెప్పేసి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బాజిరెడ్డి గారు ఆయన మీద బాగా ప్రేమలు ఒలుకోవస్తురుగా మీకు చెప్తున్నా. ఆ రోజు ఇస్తామని చెప్పేసి ఇప్పటిదాకా ఇయ్యక మీరు కూడా చెప్పారు భూపతి రెడ్డి గారు రూరల్ ప్రాంతానికి నేను నీళ్ళు తెస్తా అని చెప్పేసి. పదిహేను నెలలైంది మంచిప్ప నుంచి మూడు ఎకరాలకు ఒక పైప్ గేట్ వాళ్ళు తెప్పిస్తా అని చెప్పేసి మీరు తెచ్చిర్రా? మీకు కించమన్నా జ్ఞానం కానీ మీకేమన్నా ప్రజల పట్ల మీకేమన్నా మమకారం కానీ ఉన్నదా? ఖబర్దార్, ఇంకొకసారి మా భారతీయ జనతా పార్టీ యువ నాయకుల మీద కానీ యువకుల మీద కానీ కార్యకర్తల మీద కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎవరైనా సరే మేము చెప్తున్నాం, మీరు కాదు మమ్మల్ని చూసేది. మేము చెప్తున్నాం, రానున్న ఎలక్షన్లలో కార్యకర్తలు అలాగే ఓటర్లు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరకు ఉన్నాయి. జాగ్రత్త భూపతి రెడ్డి గారు, మీ నాయకులకు చెప్పండి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని చెప్పండి. లేదంటే మా గురించి మేమేం చేయాలో మాకు కూడా తెలుసు. జాగ్రత్త అన్నారు కదా, స్థానిక ఎలక్షన్లో మా సత్తా చూపిస్తామని. మీకు అసలు సోయి ఉన్నదా? అసలు మొన్న మీరు నిద్రబట్టి వాడుకున్నారా ఏంది? ఎమ్మెల్సీ ఎలక్షన్లలో చిత్తు చిత్తుగా మిమ్మల్ని ఓడించి చదువుకున్న పట్టుభద్రులు, టీచర్లు, మీ అసొంటోళ్ళు మీ చేతగాని ప్రభుత్వంతో ఏమి కూడా కాదని చెప్పేసి మిమ్మల్ని ఒక మూల కొత్తి పడేసినటువంటి సందర్భం మీరు గమనిస్తలేరా? మీరు నిద్రలో ఉన్నారా? ఇంకెన్ని రోజులు ఈ నిద్ర నుంచి మేలుకొండ్రి. మేలుకుంటే మీరు ఊర్లలో మిమ్మల్ని ఈ ప్రజలు తిరగనిస్తారు. లేదంటే కమాండ్ల దగ్గర నుంచి అటే బయటకు తరిమి కొట్టే రోజులు దగ్గరకు ఉన్నాయి. అన్న గురించి కానీ, అరవింద్ అన్న చేసేటువంటి అభివృద్ధి గురించి కానీ మీకు తెలియకపోతే తెలుసుకోండి. ఆయన వచ్చి ఆరు సంవత్సరాలు అవుతుంది ఎంపీగా. సోయి మల్లోలారా, మీకు సోయినదా అసలు? మీరు తాగి వండుకుంటురా, ఏం చేసి వండుకుంటున్నారు? నాకు అర్థమైంది. లేచి వచ్చి పదకొండు సంవత్సరాలు అయింది అంటున్నారు. కొంచెమైనా కానీ నెత్తిలో మెదడు ఉంటే సీదా సీదా మాట్లాడరు. తెలియకపోతే మా కార్యకర్తలు అడుగు అడుగున గల్లీ గల్లీలు ఉన్నారు బీజేపీ కాషాయ సింహాలు, వాళ్ళని తెలుసుకోరి. ఇట్లా మూర్తే చాలు కరెంట్ కరెంట్ లేకుంటారు. జాగ్రత్త. ఇంకోసారి అరవింద్ అన్న గురించి కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే బిడ్డ చెప్తున్నాం, జాగ్రత్త. అట్లనే ప్రతి బ్రిడ్జి కూడా బ్రిడ్జితో పాటు ఒక పరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఒక పరి రోడ్డు చూసుకోర్రి. సెంట్రల్ గవర్నమెంట్ ఇక్కడ అరవింద్ అన్న, అక్కడ మోడీ అయితే ఇక్కడ ఏడి. ఖబర్దార్, ఇంకోసారి అరవింద్ అన్న గురించి చిన్న చూపు చూసి చిన్న మాటలు మాట్లాడినా కానీ జాగ్రత్త.